చంద్రపూర్ వరకు ఉండే కాబట్టి బిఓటి కాంట్రాక్టర్కి ఇచ్చిండ్రు. ఇచ్చి ఇప్పుడు 15 ఏళ్ళు అయింది. ఇప్పుడు 2036 వరకు ఆయనకు కాంట్రాక్ట్ ఉన్నది. జాతీయ రహదారుల సంస్థను సంప్రదిస్తే, రీజనల్ ఆఫీసర్ గారిని, మినిస్టర్ గారిని, గడ్కరీ గారిని సంప్రదిస్తే మీరు ఆ కాంట్రాక్టర్ కంపెన్సేషన్ ఇచ్చి ఆ రోడ్డు మాకిస్తే, లేకపోతే ఆ రోడ్డుకు ఆల్టర్నేటివ్గా Hyderabad Raipur corridor it's already notified. అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్. ఉత్తర తెలంగాణ డెవలప్ కావాలంటే మనకి ఇది జీవనాడి. ఈ కాంట్రాక్టర్కు కాంపెన్సేషన్ ఇప్పియండి, దానికి సమాంతరంగా 4 లేన్ల జాతీయ రహదారి అవసరం మనకు. అక్కడ మాకు మంచిర్యాల వరకు, మంచిర్యాల నుంచి మహారాష్ట్ర వరకు అయిపోయింది 6 లేన్. మీరు ఆ కాంట్రాక్టర్ కాంపెన్సేషన్ కొంత ఎక్కువ ఉంటుంది, that's not viable, feasible అనే మాట మాట్లాడుతున్నారు. దయచేసి అటువంటి ఆలోచనలు చేయకండి. ఎందుకంటే బెల్లంపల్లి వరకు రోడ్ వేస్తే బెల్లంపల్లి టు గడ్చిరోలి అండ్ రాయ్పూర్ బ్రహ్మాండమైన హైవేకి అవకాశం ఉంది అధ్యక్ష. మొత్తం మారుమూల ప్రాంతాలు, వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా కన్వర్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు.
సార్ ధన్యవాదాలు సార్. సార్, ఈ నేషనల్ హైవే మీద మంత్రి గారు చెప్పినారు. నేషనల్ హైవే మీద చిన్న ఒక ఇన్పుట్ నేను సభ్యులకు తమ ద్వారా చెప్పాలన్న ఉద్దేశం. వారు ఏమన్నారంటే సార్, ఈ సిరిసిల్ల కామారెడ్డి ఎల్లారెడ్డి నేషనల్ హైవే గత ప్రభుత్వం సకాలంలో డిపిఆర్ ఇవ్వకపోవడం వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది అన్నమాట మాట్లాడినారు. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే సార్, ఫస్ట్ నేషనల్ హైవే ఇది నేషనల్ హైవేగా మార్చండి అని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఇస్తాయి. రిక్వెస్ట్ ఇస్తే వాళ్ళు ఒకవేళ దాన్ని ఓకే అనుకుంటే ఇన్ ప్రిన్సిపల్గా సూత్రప్రాయంగా అంగీకారం తెలుపుతారు సార్. వాళ్ళు ఈ రోడ్డుకి మనం రిక్వెస్ట్ ఇచ్చినాము, ఈ రోడ్డుకి వాళ్ళు సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినారు. నెక్స్ట్ స్టేజ్ ఏముంటుందంటే మనం అలైన్మెంట్ ఒకటి చేసి అలైన్మెంట్ అప్రూవల్ కోసం పంపిస్తాం సార్. అలైన్మెంట్ అప్రూవల్ ఈ స్టేట్ గవర్నమెంట్ పంపించింది సార్. అలైన్మెంట్ అప్రూవల్ దగ్గర అక్కడ ఆగిపోయింది సార్. అలైన్మెంట్ అప్రూవల్ అయి వచ్చిన తర్వాతనే డిపిఆర్ ప్రపోజల్ పెడతాం సార్. డిపిఆర్ తయారు చేసి పంపిస్తారు. సో అలైన్మెంట్ అప్రూవలే నేషనల్ హైవేస్ నుంచి రాలేదు కాబట్టి అది ఆ ప్రపోజల్ అక్కడ అట్లా పెండింగ్లో ఉన్నది సార్. ఇది సార్, ఇది వాస్తవం. దయచేసి తమ ద్వారా సభ్యులకు మంత్రి గారికి గమనించవలసిందిగా కోరుతా ఉన్నా.
గౌరవ మంత్రి గారు.
గౌరవ సభ్యులు మదన్ మోహన్ గారు అడిగిన విధంగా అది ఆ రోజు ఇప్పుడు గౌరవ సభ్యులు, సీనియర్ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు గతంలో ఇదే శాఖ నిర్వహించిన వారు. ఎందుకు ఆ రోజు డిపిఆర్ సమర్పించలేదు, అలైన్మెంట్ ఫిక్స్ చేయలేదని చెప్పి వారు చెప్పారు. దాని తర్వాత ఈ 2013 నుంచి ఇప్పటి వరకు 21లో గడ్కరీ గారు ఫౌండేషన్ వేసిన వికారాబాద్ మోయినాబాద్ టెండర్ అయ్యి కూడా మీరు దాన్ని అలైన్మెంట్ ఫిక్స్ చేయలే, ల్యాండ్ ఎక్విజిషన్ చేయలే. ఇప్పుడు మేము పూర్తి చేసి పనులు ప్రారంభించాం. ఎందుకు స్టార్ట్ కాలే పని? మీ అధ్యక్ష వాళ్ళు చేస్తే కేంద్ర మంత్రి గారు గడ్కరీ గారు ఫౌండేషన్ వేస్తే గౌరవ అధ్యక్షులు, గౌరవ స్పీకర్ సార్, గౌరవ స్పీకర్ సార్ గౌరవ నేను మీ కాన్స్టిట్యూన్సీ కూడా అక్కడ మీరు కూడా మాకు ఆదేశించారు. ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్ పోయే రూటు అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే జోన్ అది. మేము వెంటబడి ట్రాన్స్లోకేట్ ట్రీస్ని కూడా చేంజ్ చేసి నిన్న మొన్న వర్క్ స్టార్ట్ చేసాం. 3 ఏళ్ళకి ఎక్కడైందో మీరు పోయి చూడండి, నాకైనా వీడియోస్ ఉన్నాయి పంపిస్తాను. అలా చెప్పుకుంటూ పోయి అధ్యక్ష, ఈ రోడ్డు ముందుగా మదన్ గారు అడిగిన రోడ్డు విషయంలో సకాలంలో డిపిఆర్ పంపించి అపాయింటెడ్ డేట్ తీసుకొని మీరు చేసి ఉంటే ఇప్పటికీ అది 165 కిలోమీటర్ సార్, అది 3,000 కోట్ల రూపాయల రోడ్డు అది. ఆ రోడ్డు మీరు దాని మీద రివ్యూ చేసి చర్యలు తీసుకుంటే ఇప్పటికి స్టార్ట్ అయ్యేది. అప్లోడ్ మన చేతులు ఉంటుంది సార్. అది గౌరవ సభ్యులు తెలుసుకోవాలి. సభ్యులు మీరు మినిస్టర్గా 5 ఏళ్ళు చేసిండ్రు. ఇక మీ మీ అనుకుంటే ఎక్కువ నేను విమర్శించదలుచుకోలే. ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడి సమయం వృధా అధ్యక్ష. 10 ఏళ్లలో రాష్ట్రంలో రోడ్లను విధ్వంసకరంగా చేసి గుంతల రోడ్లు, గుంత లేని రోడ్లు లేదు అధ్యక్ష. గతంలో కేటీఆర్ గారు గౌరవ సభ్యులు ఎక్కడైనా గుంత చూపి 1000 రూపాయలు ఇస్తున్నారు. మేము పోయి చూద్దాం అధ్యక్ష. ఈరోజు కూడా మేము ఇప్పుడిప్పుడే గుంతలు పూడుస్తున్నాం. గుంతలు రోడ్లు లేని అధ్యక్ష, గుంతలు లేని రోడ్డు, గుంతల రోడ్డు పెడుతున్నాం. మనకు సమయం ఇచ్చేది కాదు. రాష్ట్ర ప్రజలందరూ రోడ్ల మీద తిరుగుతున్నారు, సభ ద్వారా వాళ్ళు వింటున్నారు. రోడ్ల పరిస్థితి ఏందో, పంచాయతీరాజ్ గారు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, మా రోడ్లు ఏముంది, అవన్నీ కూడా మేము ఒక ప్రణాళికాబద్ధంగా క్యాబినెట్లో పెట్టి హ్యామ్ రోడ్డు ద్వారా కొన్ని రాష్ట్ర ఫండ్స్తోని ఏ విధంగా మట్టి రోడ్డు లేకుండా చేయాలని చాలా ఫాస్ట్ ట్రాక్లో వర్క్ చేస్తున్నాం. అందులో మీకు కొన్ని విషయాలు చెప్పాలి అధ్యక్ష. మొన్న కూడా ఉదాహరణకు చెప్తున్నా. రెండవది, ఎందుకంటే మీరు మధ్యలో పాత ఫార్మర్ ఆన్సర్ చెప్పడం జరిగింది. మీ మాజీ మంత్రి గారు
ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు. ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు.
సార్ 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 రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్. మంచి ప్రాణాలు పోతాయి, భగవంతుడు కూడా తీసుకురాలేడు. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఏది పోయినా చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేసింది అధ్యక్ష? రెన్యువల్స్ 5 ఇయర్స్గా నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా సిద్దిపేట వరకు నాకు ఉన్నది. సిద్దిపేట జిల్లాలో కూడా 4 మండలాలు ఉన్నాయి. ఆయన ఒక కాన్స్టిట్యూన్సీలో ఉండొచ్చే ఉండరు రోడ్డు, ఎక్కడ పోయినా గుంతలు రోడ్డు లేదు అధ్యక్ష. 5 ఏళ్లలో విధ్వంసం చేసి ఈరోజు ఆ బాధ్యత మేము తీసుకొని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎప్పటికప్పుడు చేస్తూ, ఎంతెందుకు అధ్యక్ష, హైదరాబాద్ సెంటర్లో ఉప్పల్ నుంచి ఘట్కేసర్ పోయి, అరే మీకు మీరు చెప్పే నిజాలంటే ప్రజలు ఎక్కడ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని మీరు ఉప్పల్ నుంచి అక్క 6.5 ఎకరాల 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ అధ్యక్ష, 6.5 ఏళ్ళు అయింది. 6.5 ఏళ్ళు అయింది అధ్యక్ష. సేమ్ మొన్న కూడా 6.5 సంవత్సరాలు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. మధ్యలో గతంలో గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు లేచింది కాబట్టి పాత చెప్పవలసి వచ్చింది నేను. ఆయన సార్ గౌరవ సభ్యులు ఫ్లైఓవర్ అధ్యక్ష, 7 కిలోమీటర్ల అధ్యక్ష, 7 కిలోమీటర్ల ఫ్లైఓవర్లో పిల్లర్ చేసి పెట్టిన ఒక స్లాబ్ వేయలే. ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు కాంట్రాక్టర్ ఒప్పించి నేను దాన్ని మనం స్టార్ట్ చేయించిన. హైదరాబాద్ విజయవాడ రోడ్డు జాతీయ రహదారిగా 6 లేన్ చేసేది ఉండే.
కానీ
మీకేమైనా రోడ్ల మీద ఐడియా ఉందా? ఎంతసేపు పైసలు వచ్చాయి కాళేశ్వరం తప్ప మీకు రోడ్ల మీద మీకేమైనా తెలుసా? కాళేశ్వరం మిషన్ భగీరథ ఒక్క రోడ్ వేసావా?
please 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 question
ఒక్కసారి sir, చాలా ఇంపార్టెంట్ సార్. మీరు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పోయే అధ్యక్ష ఎంత బాధ అనిపిస్తా అంటే, ఫామ్ హౌస్ పోతానికి 6 రూట్లలో 700 కోట్లతో ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకున్న అధ్యక్ష. ఆర్అండ్బి మినిస్టర్ గారు నా భువనగిరి పార్లమెంట్ పక్కకు వస్తుంది. 6 రూట్లలో ఎక్స్ప్రెస్ హైవేలు రాష్ట్రం మొత్తం వదిలిపెట్టి ఫామ్ హౌస్కే 700 కోట్ల రోడ్ వేసాను.
please క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి ప్లీజ్.
అందుకనే గౌరవ సభ్యులు మన హరీష్ బాబు గారు చెప్పే విషయంలో కూడా తప్పకుండా రాజీవ్ రహదారిని దాని మీద మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఈ ఇప్పుడు మా మదన్ చెప్పిన రోడ్డు కానివ్వండి, శ్రీశైలం పోవడానికి కల్వకుర్తికి వెళ్ళి శ్రీశైలం వరకు 62 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కూడా ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ చేయించి డిపిఆర్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది అమ్రాబాద్ టైగర్ ఫారెస్ట్ మీదుగా ప్రకాశం ఆంధ్ర పోవాలంటే 60 కిలోమీటర్లు తక్కువైతుంది. అది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ల్యాండ్ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యరని చెప్పి ఫ్లైఓవర్ కడుతున్నాం. దాన్ని కూడా ఇన్ ప్రిన్సిపల్గా ఒప్పించాం. దాంతోపాటు ఈరోజు విజయవాడకు కూడా మార్చి వరకు దాని డిపిఆర్ టెండర్ పిలిచినాం, 6 లేన్గా చేస్తున్నాం. అలాగే గౌరవ సభ్యులు చెప్పిన హరీష్ బాబు గారు చెప్పిన రామగుండం రోడ్డు కూడా నేషనల్ హైవే టేక్ ఓవర్ చేయండి. 2035 వరకు ఉన్న అది టర్నింగ్స్ రోడ్డు కూడా సేఫ్టీ లేదు, దాన్ని కూడా నేషనల్ హైవే తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాష్ట్రంలో ఒకటే అధ్యక్ష మా టార్గెట్ అన్ని ప్రాజెక్టులు ప్రతి విలేజ్ నుంచి మండల కేంద్రానికి సింగిల్ బీటీ రోడ్, మండల కేంద్రానికి వెళ్ళి district head quarter double 2 lane road. వీళ్ళు 10 ఏళ్ళల్లా చేసింది ఏమీ లేదు అధ్యక్ష. చేసిన 99% అట్లా చెప్పడానికి కూడా కొంచెం అధ్యక్ష వీళ్ళ ఒక నిమిషం అధ్యక్ష, 99% అయిపోతే మాకు పనే లేదు అధ్యక్ష. ఇప్పుడు మీకేం పని? మీరు ఆర్అండ్బి శాఖ మంత్రిగా అధ్యక్ష వారు మా గౌరవ సభ్యులంటే ప్రశాంత్ రెడ్డి గారిని మాకు గౌరవం. వారు ఆర్అండ్బి శాఖ మంత్రిగా కేసీఆర్ గారికి చాలా దగ్గర మనిషి, చండీ యాగాలు రుద్రయాగాలు చేస్తారు చేసి కానీ రోడ్ల గురించి ఎప్పుడు పట్టించుకోలే. నువ్వు 99% చేస్తే నాకేం పని ఉండే, మా సీతక్కకేం పని ఉండే? ఒక్క రోడ్ లేదు అధ్యక్ష. ఆయన 99% చేసినట ఉప్పల్ రోడ్ అధ్యక్ష. సార్ సార్ నాకు టైం ఇవ్వాలి సార్. ఉప్పల్ సెంటర్ పోదాం అధ్యక్ష. లక్షల మంది రోజు వరంగల్ పోతారు, భువనగిరి పోతారు, యాదగిరి గుట్టకు లక్ష మంది భక్తులు పోతారు. 7 ఏళ్ళు అయింది. ఏంది అధ్యక్ష ఈ గవర్నమెంట్ 10 ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నట్ట పిల్లర్ చేసి వదిలిపెట్టిన అధ్యక్ష. నేను కింద రోడ్స్ ఆగండి కొంచెం వాస్తవాలు చెప్పాలి. హరీష్ రావు గారు బాగా చేసిన లేదు. హరీష్ రావు గారు సార్ సార్ Harish Rao గారు దయచేసి హరీష్ రావు గారు చెప్తాడు సార్.
Please please, question hour,
మనము మీరు ఇంతకుముందు గౌరవ సభ్యులు ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ మాట్లాడదా, ఇది ముఖ్యమైన రోడ్డు విషయం. హరీష్ రావు గారికి మీ ద్వారా హరీష్ రావు గారికి సార్ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా హరీష్ రావు గారికి సీనియర్ సభ్యులు హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
please conclude చేయండి ప్లీజ్.
రిక్వెస్ట్ అని చెప్తున్నా కూడా కూర్చుంటలేదు ఆయన. ఆయనకు నిజంగా ఆయనకు మర్యాద ఉంటే నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా సార్. నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఉప్పల్కి వెళ్ళి ఘట్కేసర్ సార్ ఎంతమంది చనిపోయారు సార్.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్.
సార్ తెలియాలి సార్, ఇది ప్రజలు తెలియాలి సార్. ఒకటి సార్ హరీష్ రావు గారు మీరు ఇంత సీనియర్ సభ్యులు సార్.
ఇది క్వశ్చన్ అవరు మినిస్టర్ గారు,
క్వశ్చన్ ఎవరైనా ఇంత ఇంపార్టెంట్ క్వశ్చన్ రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్. హరీష్ రావు గారికి ఏంటంటే హరీష్ రావు గారికి దబాయించడం ఒకటి తెలుసు అధ్యక్ష. ఆయన దబాయించడం ఒకటి తెలుసు, ఆయన పనిచేసేది తెలియదు సార్. 5 ఏళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
మీరు డిస్టర్బ్ హరీష్ రావు గారు, ఇది పద్ధతి కాదు.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి,
నేను ఉన్న రోడ్స్ మీద చెప్తున్నా. ఉప్పల్ నుంచి గట్క సార్ సార్ అది కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, చివరిగా ఆడికి కూడా వస్తా. ఫైనల్గా సార్ ఓఆర్ఆర్ అంటే సార్ ఉప్పల్కి వెళ్ళి గట్కేసర్కి పోయేది నేను చెప్తే దానికి మాట్లాడలే. ఇప్పుడు నేను స్టార్ట్ చేయించా.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఇంకొకటి సార్ చివరిగా చెప్తున్నా హరీష్ రావు గారు, నువ్వు
ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్.
నీకు అరే నువ్వేం చేసినావా?
ప్లీజ్ మంత్రి గారు,
నువ్వు కమిషన్ తీసుకొని కూలిపోయే కాళేశ్వరం ఎట్లా కమిషన్ తిన్నావు, నీకేం తెలుసు సార్?
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు,
ఒక నిమిషం, ఒక నిమిషం, లాస్ట్ సార్, లాస్ట్ విషయం సార్, లాస్ట్ విషయం ఓఆర్ఆర్ సార్. ఇవాళ హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఓఆర్ఆర్ నిర్మించి 6,500 కోట్ల జైకా ఫండ్స్తోని వేల ఎకరాలు సేకరిస్తే ఆ రోడ్డుతోని హైదరాబాద్ కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ కడితే కోకాపేట అమ్ముకున్నారు అధ్యక్ష.
ప్లీజ్ వెళ్ళకు రాకండి, వెళ్ళకు రాకండి, వెళ్ళకు రాకండి.
1,00,000 కోట్ల విలువ చేసే,
నేను చెప్తా, మీరు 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 పెట్టి కూర్చుంటారు, వెళ్ళకు రాకండి.
1,00,000 కోట్ల విలువ చేసే సార్, ఇది మంచి పద్ధతి కాదు సార్. సార్ నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా, నేను వాస్తవాలు చెప్తున్నా.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్
రోడ్లు ఏ చేత కాదు, రోడ్లు ఏ చేత కాదు, కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు.
ప్లీజ్ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు కన్క్లూడ్ చేయండి
నేను ఒకటి చెప్తున్నా అధ్యక్ష, ఓఆర్ఆర్ అమ్ముకొని అందులో 7,000 కోట్లకే 1,00,000 కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని ఒక నిమిషం సార్, 1,00,000 కోట్లు.
ప్లీజ్ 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 ప్లీజ్. ప్రశ్నకు పరిమితం కాండి, ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఈరోజు సార్ మళ్ళీ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతో ఈరోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా నిర్మించబోతున్నాం.
చెప్పమను ఆయనను, పోయి చెప్పుమను. ప్లీజ్ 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 కన్క్లూడ్ చేయండి ప్లీజ్
హరీష్ రావు గారికి చెప్తున్నా, ప్రశాంత్ రెడ్డి చెప్తున్నా, మీరు చెయ్యలే ఒక్క పని చేయకుండా మీరు వాస్తవాలు చెప్తే భయపడుతున్నారే, వాస్తవాలు చెప్తే భయపడుతున్నారు.
ప్లీజ్ ప్లీజ్. మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు please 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 please
అందుకని చెప్తున్నా, వారు చేయలేని విషయాలన్నీ కూడా సార్. చివరిగా ట్రిపుల్ ఆర్ని రీజనల్ రింగ్ రోడ్ దాదాపు 38,000 కోట్లతోని వచ్చే 4 ఏళ్లలో పూర్తి చేసి హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టాలనేదే మా ప్రభుత్వ లక్ష్యం.
please please please.
Thank you అధ్యక్ష.
గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు మైక్ ఇచ్చినందుకు. అధ్యక్ష, లాస్ట్ అసెంబ్లీలో అసలు నాకు మైక్ ఇవ్వనన్నారు, అసలు మొత్తం 4 సంవత్సరాలు ఇవ్వరేమనుకున్నాను, ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు గౌరవ మంత్రి గారు సమాధానం చెప్తూ కామారెడ్డి జాతీయ రహదారి గురించి, కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి గురించి అడిగారు అధ్యక్ష. కానీ దాని తర్వాత ఇక అన్ని గౌరవ మంత్రివర్లు అన్ని వివరించి చెప్పారు. కానీ ఒకటి, మీరు పోతున్న రోడ్డు కానీ, నేను పోతున్న రోడ్డు కానీ, ముఖ్యమంత్రి గారు పోతున్న రోడ్డు కానీ, బీజాపూర్ టు హైదరాబాద్ టు బీజాపూర్ రోడ్ అధ్యక్ష, మన్నెగూడ నుండి బీజాపూర్ వరకు కంప్లీట్ అయింది. ఈ రోడ్ కూడా శాంక్షన్ వచ్చి 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అయిపోయింది. ఎన్నికల కన్నా ముందే ల్యాండ్ అక్విజిషన్ 1300 కోట్లు పెట్టి ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేస్తున్నాం. గౌరవ మంత్రి గారు ఇప్పుడు వచ్చినాక ఏదో ల్యాండ్ అక్విజిషన్ చేసినామని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదనేది మీ ద్వారా గౌరవ మంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళ అధికారులు తప్పుడు సంకేతాలు ఇచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ఉంటారు అధ్యక్ష. 1300 కోట్లు పెట్టి అప్పుడే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాం. కానీ ఎందుకు ఆగింది అనేది, అక్కడ ఎంతమంది ప్రాణాలు పోతున్నాయనేది మనందరికీ తెలుసు అధ్యక్ష. 2 రోజులకు ఒక యాక్సిడెంట్ అవుతుంది, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి. ఎన్జిటీలో కేసు వేసిండ్రు అధ్యక్ష. ఎన్జిటీలో కేసు వేసినప్పుడు అధికారులు కరెక్ట్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని స్టే వెకెట్ చేయించాలి అధ్యక్ష. మొన్న 13th రోజు ఎన్జిటీలో కేసు ఉండింది, ఆ స్టే వెకెట్ అయ్యిందా, నిజంగా రోడ్డు మీరు స్టార్ట్ చేస్తున్నారా, వర్క్ స్టార్ట్ అయిందా, ఆ క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష. ఎందుకంటే ఊరికే చెప్పడం కాదు అధ్యక్ష. 13th రోజు కేసు ఉండింది, అది వెకేట్ చేశారా, వెకేట్ చేస్తే ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తున్నారు, వెకేట్ అయ్యిందా అనేది మీరు చెప్పండి అధ్యక్ష.